సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మరో పది మంది ఏజీపీల నియామకం. హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించేందుకు మరో పది మంది న్యాయవాదులను సహాయ ప్రభుత్వ న్యాయవాదులుగా ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు న్యాయవాద న్యాయశాఖ కార్యదర్శి వి సునీత గురువారం జీవో అయితే జారీ చేశారు. తాజాగా ఏజీపీలుగా నియమితులైన వారిలో క బలిబోయిన శ్రావణి, సి ఇంద్రాణి, కోతారు విజయేశ్వరి, వి ఆదినారాయణ, బి వెంకట సత్యనారాయణ, పనుకు రాజేష్ కుమార్, గంజి నీలోత్పల్, గోళ్ళ బసవేశ్వరరావు, కోరాకుల శివప్రసాద్, సనక సుబ్రహ్మణ్యం ఉన్నారు. ఏజీ పర్యవేక్షణలో వీరు విధులైతే నిర్వహిస్తున్నారన్నమాట. బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మూడేళ్ల పాటు ఈ పోస్టులో కొనసాగుతారు. ఇప్పటి వరకు నియమితులైన మొత్తం ఏజీపీలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారు అధికంగా ఉండటం విశేషం. దీన్ని బట్టి బలహీన వర్గాల న్యాయవాదులకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా ఉద్యోగులను అయితే కీలకంగా వీరిని అయితే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రభుత్వం నియమించిన అప్డేట్. ఇది ఒక లైక్ చేయండి. అదే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.